ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మకర రాశి, మకరం ఇది చాలా ప్రత్యేకమైంది. ఈ శ్రావణ మాసంలో మకర రాశి వాళ్ళు ఏమి చేయాలి, ఏమి చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో, అనగా మకర రాశి అని అనగా కొంతమంది పేరు బలాన్ని బట్టి చూసుకుంటారు, కొంతమంది date of birth, time of birth, place of బర్త్ని బట్టి చూసుకుంటారు. ఎలాగైనా పర్వాలేదు, మకర రాశి వర్తించే వాళ్ళు నేను చెప్పినట్టు ఈ పూజా విధానం ఈ శ్రావణ మాసంలో పాటిస్తే వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, అది పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ ఖచ్చితముగా నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేయండి. ఈ రెమెడీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ మకర రాశికి ఓ ప్రత్యేకత ఉంది. ఇది రెండు వైపులా భూమి మీద నీళ్ళల్లో రెండు వైపులా ఉండగలుగుతుంది. ఈ మకర రాశికి ఓ ప్రత్యేకత ఉంది. నీళ్ళల్లో దీనికన్నా బలమైంది ఏదీ లేదు. మకరం నీటిలో దీనికి ఉన్నంత బలం దేనికి లేదు. ఒకసారి దేన్నైనా పట్టుకుంటే ఇక సామాన్యంగా వదలదు. అలాగే ఈ రాశి వారికి, అంటే నేను మకరం గురించి చెప్తున్నానంటే ఇది మనుషుల గురించి కాదు, ఆ రాశిలో ఉన్నవారి గురించి చెప్తున్నాను. వాళ్ళు అమ్మాయిలా అబ్బాయిలా ఎవరైనా కావచ్చు. ఏ రాశిలో ఉంటారో, ఏ నక్షత్రపు తిథిలో పుట్టుంటారో ఆ నక్షత్ర బలంతో ఉన్న ఆ రాశి వారి మీద ఆ యొక్క ప్రభావం చూపిస్తుంది. సింహరాశిలో ఉన్నవారికి ఆ సింహరాశి యొక్క గుణగణాలు చూపిస్తుంది. మకర రాశిలో ఉన్నవారికి ఆ మకర రాశి యొక్క గుణగణాలు చూపిస్తుంది. అలాగే ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో ఉన్నవారికి ఆ ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. ఈ రాశి చాలా ప్రత్యేకమైన రాశి. అయితే ఈ రాశి వారు ఏం చెయ్యాలయ్యా ఈ టైంలో, ఈ శ్రావణ మాసంలో అని అంటే, మీరు చెయ్యవలసింది ఒక రెడ్ కలర్ క్లాత్, అది ఒక జాకెట్ ముక్క. ఆడవారైతే ఒక జాకెట్ పీస్ తీసుకోవాలి, మగవారు కానైతే ఒక ఉత్తరయం తీసుకోవాలి, అంటే కండువా తీసుకోవాలి. ఈ రెండే తేడా ఉంటుంది అంతే, మిగతాంతా సేమ్. మీరు ఏం చేయాలి అంటే పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి, ఇది ఏ రోజు చేయాలి? ఒక్క బుధవారం నాడు చెయ్యాలి.
ఈ మకర రాశి వారు బుధవారం నాడు నేను చెప్పే చిన్నపాటి రెమెడీ చేస్తే ఈ శ్రావణ మాసంలో మహా అద్భుతంగా ఉంటుంది. అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 వారాల్లో, 4 బుధవారాల్లో ఏ వారమైనా మీరు చేయొచ్చు, తప్పులేదు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి మీరు కొంచెం క్రీమ్ కలర్ అంటే ఎల్లో కానీ క్రీమ్ కానీ వైట్ కానీ ఈ 3 కలర్ డ్రెస్ ధరించాలి, ఆడవారు కానీ మగవారు కానీ. అయితే ధరించిన తర్వాత మీరు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని రెడ్ కలర్ అంటే ఎర్రగా ఉండే యాపిల్స్ మీరు 6 తీసుకోవాలి. 6 యాపిల్స్ తీసుకొని దాంతోపాటు కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, అలాగే 3 తమలపాకులు, 2 ఒక్కలు, మీరు 116 రూపాయలు సంభావన. ఇంతే, ఇంతకన్నా ఏది ఎక్కువ ఉండద్దు, ఇంతకన్నా ఏది తక్కువ ఉండద్దు. మరోసారి చెప్తున్నాను నేనండి, ఒక రెడ్ కలర్ క్లాత్, 3 తమలపాకులు, 2 ఒక్కలు, 116 రూపాయలు సంభావన, 5 యాపిల్స్, ఇవి ఈ అన్నీ కలిపి మీరు ఈ వాయనం తీసుకొని దగ్గరలో మీకు ఏదైతే గుడి ఉందో, ఏ గుడైనా పర్లేదు, గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడిలో ఉన్న పంతులు గారికి ఇవి మీరు వాయనం ఇవ్వాలి. ఇచ్చే ముందు మీ మనసులో ఏమి కోరికైతే ఉందో అది మీరు కోరుకోవాలి. ఆ కోరిక కోరుకొని అది మీరు ఆ పంతులు గారి చేతికి ఇచ్చి, మీరు ఇచ్చేసిన తర్వాత మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఒక్కటే అది కోరుకోవాలి. ఆ కోరిక కోరుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి ఆ గుడి ఆలయ ప్రాంగణంలో 9 నిమిషాల పాటు కూర్చొని మీ ఇష్టదైవాన్ని మీ మనసులో 9 నిమిషాలు ధ్యానం చేసుకోవాలి. అలా ధ్యానం చేసుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి నేరుగా మీ ఇంటికే వెళ్ళాలి. ఒకవేళ ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు టైం లేదంటే వెళ్ళొచ్చు. ఇది ఏ టైంలో చేయొచ్చు అంటే పొద్దున్నే 6 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల లోపల పొద్దున్నే చేయాలి. ఆ టైం ఒకవేళ ఎవరికన్నా మిస్ అయింది, ఆ టైం సరిగా లేదు, కుదరలేదు, ఆఫీసు డ్యూటీ మీటింగ్స్ ఇబ్బందిగా ఉందనుకుంటే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల 40 నిమిషాల లోపల చేయాలి. ఈ శ్రావణ మాసంలో నేను చెప్పినట్టు ఈ వాయనం మీరు ఈ 3 వారాల్లో ఒక్క వారం మీరు తీసుకొని వెళ్ళి వాయనం పంతులు గారికి ఇస్తే మీ మనసులో ఏ కోరిక అయితే ఉంది, ఏ కోరిక గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఏమి చేస్తే మీ లైఫ్ బాగుంటుంది, అది ఎందుకు ఆగుతుంది అని మీరు ఇప్పటిదాకా సతమతమయ్యి ఆలోచించి బాధపడి ఎన్నున్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే వచ్చే శ్రావణ మాసం కల్లా మీ ఎదుగుదల కానీ, మీరు కానీ, మీ ప్రశాంతత కానీ, మీ లైఫ్ కానీ, మీకు ఒకవేళ మీ జీవితంలో తెలుసో తెలియక ఏదన్నా అప్పులున్నా, ఒకవేళ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కానీ, మీరు మళ్ళీ ఇక తిరిగి చూడరు. మీ జాతకంలో చిన్నపాటి దోషాలున్నా, మీ జాతకంలో ఏలినాటి శని ప్రభావం చూపిస్తున్నా, మీకు శనిగ్రహ ప్రభావం కానీ, మీ ఎదుగుదల కానీ, మీరు కానీ ఇక మళ్ళీ తిరిగి చూడరండి. ఈ శ్రావణ మాసంలో మీరు ఈ వాయినం ఒకటి ఇస్తే ఇక మళ్ళీ మీకు ఎలాంటి సమస్య రాదు. ఒకవేళ ఈ శ్రావణ మాసంలో మీరు ఒక బుధవారం కాకపోయినా ఇంకో బుధవారం అయినా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఒక చిన్నపాటి పూజా విధానం మీరు పాటించి వాయినం ఒకటి మీరు ఇస్తే ఇక మళ్ళీ మీరు ఇక తిరిగి చూడరు. ఒకవేళ మీరు ఏదైనా బుధవారం రోజు ఈ కార్యక్రమం చేయాలి అనుకుంటే ఒక 2 days ముందే ఇవన్నీ తెచ్చిపెట్టి రెడీ చేసుకొని ఆ తర్వాత ఆ రోజు పొద్దున్నే వెళ్ళి ఇవ్వడానికి చూడండి. చాలా వరకు కూడా వీలున్నంత వరకు పొద్దున్నే టైంలో ఈ కార్యక్రమం చేయడానికి చూడండి. ఒకవేళ పొద్దున్నే కుదరలేదనంటే సాయంత్రం పూట చేయండి. ఈ పూజ చేసిన తర్వాత ఆ రోజు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ పొరపాటును కూడా మాంసాహారం భుజించరాదు. ఈ మాసంలో అసలు తినకూడదు. శ్రావణ మాసంలో చాలా ప్రత్యేకమైన పర్వదినం. సరే, కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. కానీ ఈ పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం భుజించరాదు. అలాగే ఈ పూజ అయిపోయిన తర్వాత మీరు ఆ గుడిలో కూర్చొని కాస్త ధ్యానం చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు మీరు వీలున్నంత వరకు వెజిటబుల్స్ అంటే వెజిటబుల్ భోజనమే చేయాలి. దానితో పాటు కొంచెం ఇస్తరాకులో భోంచేయడానికి చూడండి. అది ఇస్తరాకు కానీ, పేపరాకు కానీ, అరిటాకు కానీ ఏదైనా కానీ. అలాగే ఆ రోజు పొద్దున్నే ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు ఈ శ్రావణ మాసంలో ఈ వాయనం ఇచ్చి చూడండి. మీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ మకర రాశి వారు వచ్చే సంవత్సరం శ్రావణ మాసం కల్లా మీకే అర్థమవుతుంది. నేను ఈ శ్రావణ మాసపు ఈ పూజ పోయిన సంవత్సరం కూడా కొంతమంది భక్తుల చేత చేయించాను. నేను చేయించిన 2-3 నెలలకే వాళ్ళ కోరికలను నెరవేరి వాళ్ళు మహా అద్భుతంగా ఉన్నారు. కనుక నేను అన్నీ పరిశీలించి ఈ మాసంలో కూడా ఈ పూజ ఈ విధంగా చేస్తే ఈ మకర రాశి వారికి బాగుంటుంది అన్నది నా విన్నపం. కృష్ణార్పణ.